నమస్కారం అండి. My farming my passion daily market updates కు స్వాగతం. దయచేసి ఒకే ఒక్క లైక్ చేయండి. Thank you అండి.
తగ్గిన వేరుశనగ సేద్యం, పేరుకుపోతున్న నిల్వలు. వేరుశనగ ధరలకు స్థిరత్వం చేకూరినప్పటికీ సీడ్ రకాల ధర ప్రతి క్వింటాలకు 500 నుండి 600 ఎగబాకింది. దేశంలో ప్రస్తుత రబీ సీజన్ డిసెంబర్ 5 నాటికి వేరుశనగ సేద్యం గతేడాది ఇదే వ్యవధితో పోలిస్తే 5,000 హెక్టార్ల నుండి తగ్గి 4,000 హెక్టార్లు, కుసుమల సేద్యం 49,000 హెక్టార్ల నుండి 69,000 హెక్టార్లు, సన్ఫ్లవర్ 26,000 హెక్టార్ల నుండి 32,000 హెక్టార్లు, అలసందలు 2,07,000 హెక్టార్ల నుండి తగ్గి 1,27,000 హెక్టార్లు మరియు ఆవాలు 76,43,000 నుండి 79,88,000 హెక్టార్లలో విస్తరించింది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ, మౌరానీపూర్, లలిత్పూర్ మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి 5,500 బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై 5,900 నుండి 6,000 మరియు గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి 1,90,000 బస్తాల రాబడిపై 6,000 నుండి 7,200 ధరతో వ్యాపారమవుతుండగా, ఇందులో G20 రకం సరుకు 6,750 నుండి 7,200, మీడియం 5,700 నుండి 5,900, సాధారణ రకం 5,350 నుండి 6,000 మరియు గుజరాత్లోని కేసోడ్లో HPS 80 నుండి 90 కౌంట్ 10,200, 60 నుండి 70 కౌంట్ 10,700, 50 నుండి 60 కౌంట్ 11,300, TJ 80 నుండి 90 కౌంట్ 9,800, G20 రకం 50 నుండి 60 కౌంట్ 8,900 నుండి 9,000, 40 నుండి 50 కౌంట్ 9,100 నుండి 9,200, 38 నుండి 42 కౌంట్ 9,400 నుండి 9,500, 35 నుండి 40 కౌంట్ 9,500 నుండి 9,600 ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని మందసోర్, నీమచ్ మరియు ఇతర మార్కెట్లో కలిసి గతవారం 1,10,000 బస్తాల వేరుశెనగ రాబడిపై ఎండు రకం నాణ్యమైన సరుకు 6,500 నుండి 6,750, మీడియం 6,400 నుండి 6,450, సాధారణ రకం 5,900 నుండి 6,000. ముంద్రా ఓడరేవు వద్ద HPS 80 నుండి 90 కౌంట్ 9,500, 50 నుండి 60 కౌంట్ 10,420, TJ Banaskantha 80 నుండి 90 కౌంట్ 9,900, 50 నుండి 60 కౌంట్ 9,150, 40 నుండి 50 కౌంట్ 9,350, 38 నుండి 42 కౌంట్ 9,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని బికనీర్, జోధ్పూర్, మెడతా మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి 1,50,000 బస్తాల రాబడిపై కొత్త సరుకు 5,800 నుండి 6,500 మరియు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఆంధ్రప్రదేశ్లోని మార్కెట్లలో గత వారం 12,000 బస్తాల వేరుశెనగ రాబడిపై సేద్యం కోసం విత్తులకు డిమాండ్ నెలకొన్నందున ధరలు ఎగబాకుతున్నాయి. స్థానిక మార్కెట్లలో నాణ్యమైన సరుకు 5,200 నుండి 8,200, మడకశిర, ఆదోని మార్కెట్లలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ 11,000 నుండి 11,200, 70 నుండి 80 కౌంట్ 11,600, 60 నుండి 70 కౌంట్ 12,100 నుండి 12,200, 50 నుండి 60 కౌంట్ 12,500 నుండి 12,600, 90 నుండి 100 కౌంట్ 10,500 నుండి 10,600, కళ్యాణి 8,200 నుండి 8,300 మరియు తెలంగాణలోని వనపర్తిలో కొత్త వేరుశెనగ ప్రారంభమై ప్రతిరోజు 1,500 బస్తాల రాబడిపై 7,400 నుండి 8,850 ప్రతి క్వింటాలు మరియు కర్నూలులో 240 కిలోలు 16,300, నందికొట్కూరులో హెచ్పిఎస్ 90 నుండి 100 కౌంట్ 9,500 నుండి 10,000, 70 నుండి 80 కౌంట్ 11,000, 60 నుండి 70 కౌంట్ 12,000, 50 నుండి 60 కౌంట్ 12,500, 140 నుండి 160 కౌంట్ 8,500 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ్, చెల్లకెరి మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి వారంలో 35,000 బస్తాల వేరుశెనగ రాబడిపై 6,000 నుండి 8,500, చెల్లకెరిలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ 11,400 నుండి 11,500, 70 నుండి 80 కౌంట్ 11,700 నుండి 11,800, 90 నుండి 100 కౌంట్ 10,100 నుండి 10,200, 100 నుండి 125 కౌంట్ 9,700 నుండి 9,800, కళ్యాణి 7,500 నుండి 7,600 మరియు తమిళనాడులోని అంతియూర్, శివగిరి, బోతపాడి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 1,500 బస్తాల కొత్త వేరుశెనగ రాబడిపై 6,300 నుండి 8,000 ధరతో వ్యాపారమైంది.